మధ్యతరగతి కుటుంబాలకు ఈ గోల్డ్ రేట్లు అనేవి బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఏదో మామూలుగా పిచ్చి పిచ్చి బయట దొరికే పెట్టుకొని అడ్జస్ట్ అవ్వాల్సిన పరిస్థితిలో ఉన్నారు. రేట్లు ఒకప్పుడు 10 గ్రాములు వచ్చే బంగారం ఇప్పుడు 6-7 గ్రాములు కూడా రావడానికి ఇబ్బందిగా ఉన్నది. దానివల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నారు లేడీస్. వాళ్ళకి అది ఒక కోరిక, గోల్డ్ అనేది ఒక కోరిక, ఏదో పండక్కి దేనికో ఒకటి ఏదో ఒకటి కొత్త వస్తువు తీసుకోవాలి. అలాంటిది ఈ రోజుల్లో అలా తీసుకోలేని పరిస్థితిలో ఉంది గోల్డ్. చాలా రేట్లు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బందిగా ఉంది.
నాకు ఊహ తెలిసినప్పుడు 3000, సెవరొచ్చి 3000, 8 గ్రాములు. ఇప్పుడు 8 గ్రాములు లక్ష. సామాన్యులు ఎవ్వరూ కొనలేరు. 10 గ్రాములు కొనేవాళ్ళు 2 గ్రాములు కూడా కొనలేరు. కొనే పరిస్థితులు కావు, కొనాలి తప్పదు. 10 గ్రాములు కొనేవాళ్ళు 4 గ్రాములు, 4 గ్రాములు కొనేవాళ్ళు 2 గ్రాములు, తులం కొనుక్కునే వాళ్ళు 4 గ్రాములే కొనుక్కుని సరిపెట్టుకుంటున్నారు.
చాలా త్వరగా పెరిగిపోతుందండి బంగారం ప్రైస్. నాకు తెలిసి కరోనా టైం నుండి ఇప్పటికే చాలా వేరియేషన్ ఉంది. ఆల్మోస్ట్ 40-50 థౌసండ్ వేరియేషన్ దాకా వస్తుంది. ఇప్పుడైతే కొనే పరిస్థితులు అయితే ఏమీ లేవు. చూడాలి, ఒక ఎసెట్ కింద అయితే అందరూ వచ్చి కొంటున్నారు కానీ బట్ కొనే పరిస్థితులు అయితే అనిపించట్లేదు. 7,000 ఉంది, ఇప్పుడు 10,000 దాకా గ్రామ్ వస్తుంది. సో చాలా వేరియేషను. నాకు మా పెద్దవాళ్ళు చెప్పినప్పుడైతే ఆల్మోస్ట్ 3,000 ప్రైస్లో చాలా ఇయర్స్ ఉందని చెప్పారు. బట్ ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ వితిన్ 4-5 ఇయర్స్లో మనకి 50% ఇంక్రీజ్ అనేది జరుగుతుంది. ఇంకా పెరుగుతుందని అంటున్నారు.
కొద్దిగా పెరుగుతూనే ఉంది. దానికి మనం ఏంటంటే ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకా మనం ఇన్వెస్ట్ చేయలేము, మన పిల్లలకి ఏమీ కొనలేము అనే ఉద్దేశంతో ఇప్పుడు కొంత అమౌంట్ మేము అప్పు చేసి మరీ గోల్డ్ కొనాల్సి వస్తుంది. కొని ఏంటంటే దాన్ని పిల్లలకి ఉపయోగించుకోవడానికి తర్వాత అంటే ఒక బంగారం అనేది పెట్టుబడిగా ఉపయోగపడుతుందని మా ఉద్దేశంతో కొంత అప్పు చేసి మరీ మేము బంగారం తీసుకుంటున్నాము. ఒక 6-7 మంత్స్ నుంచి ఇంకా బాగా పెరుగుతూనే ఉంది. ఎందుకంటే రోజుకి 100, 200 వేరియేషన్ కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు బంగారం రేట్ చెక్ చేసుకుంటూ ఉంటే చాలా భయం వేస్తూ ఉంది ఫస్ట్. ఇంకా పెరుగుతుందనే ఉద్దేశంతో మేము ఏంటంటే కొంత అమౌంట్ని తీసుకొచ్చి మేము ఇన్వెస్ట్ చేస్తున్నామండి గోల్డ్ మీద. కాబట్టి గత ఏడాది తీసుకున్నాం సార్, ఒక చిన్న నెక్లెస్ ఒకటి తీసుకున్నాము. అప్పుడు ఇంకా తక్కువ ఉంది సార్, 8,000లో తీసుకున్నాము మేము, 9,000లో తీసుకున్నాము. ఇంకా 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 తీసుకోలేమనే ఉద్దేశం వచ్చేసింది సార్, భయం వేస్తుంది ఇంకా. అందుకోసం అని చెప్పేసి ఇంకా చివరిగా ఇంకా పెరిగితే కొనలేము ఇంకా ఇంకా అందుకే చివరిగా ఇప్పుడు ఒక హారం తీసుకున్న ఉద్దేశంతో కొంత అమౌంట్ దీంట్లో మేము ఇన్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఈ ఒక్క సంవత్సరంలోనే బాగా Gold Rate పెరగడం వల్ల కస్టమర్స్ కూడా చాలా ఎక్కువగా గోల్డ్ కొనడానికి ఎక్కువ వస్తున్నారు. ప్లస్ కాయిన్స్ అండ్ బిస్కెట్స్ మీద ఎక్కువ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. గోల్డ్ మహిళలకి ఎంత ఇష్టమో అనేది ఇప్పుడు మనం రేటు పెరిగినా సరే గోల్డ్ కొనడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అర్థమవుతుంది. గోల్డ్ కొనడం వల్ల ఫ్యూచర్లో సేవింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్లస్ దానివల్ల ఎక్కువ పెట్టుబడి పెట్టినా లాభం అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ చిన్న వస్తువైనా కొనడానికి ఎక్కువ కస్టమర్స్ మగ్గు చూపిస్తున్నారు.
ప్రజెంట్ వచ్చి మనకి ఏంటంటే Gold Rate అనేది కొద్దిగా హైక్ ఉంది. అంటే కస్టమర్ వైజ్ ఏంటంటే ఎందుకు ఏంటి అనేది మనకు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వచ్చినప్పుడు. ఎందుకంటే ఇది ఏంటంటే ప్రజెంట్ వచ్చిన మనకి ఇంటర్నేషనల్ షేర్ మార్కెట్ కానీ లేదా అదర్వైజ్ కంట్రీ వైజ్ కానీ ఏదైనా కానీ ఇష్యూస్ వల్ల ఈ రేట్ అనేది పెరుగుతూ ఉంది. బట్ కస్టమర్ కూడా ఏంటంటే ఎప్పుడు ఎలా తగ్గిద్ది అనేది మనకు క్వశ్చన్ చేస్తున్నారు. కానీ దానికి మనం ఎటువంటి సొల్యూషన్ అనేది ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే ఇది ప్రపంచ మార్కెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అదే బ్యాంకులు కావచ్చు, లేకపోతే ఇంటర్నేషనల్ అంటే అదర్ కంట్రీస్ కాబట్టి దాని మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం వల్ల Gold Rate అనేది హైక్ అవుతుంది. ప్రజెంట్ అయితే కస్టమర్లు అయితే సపోర్టింగ్ బాగానే ఉంది, గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తున్నారు, ఎవరు కూడా వెనక ఇవ్వట్లేదు. Gold Rate పెరుగుతుందనే కారణం వల్ల ఎవరైతే తగ్గట్లేదు, కానీ పర్చేసింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్ 10 గ్రామ్స్ వచ్చి మనకి అరౌండ్ 11,000 చేంజ్ వస్తుంది. అంటే 11 అంటే 1,10,000, 10 గ్రామ్స్ వచ్చి 1,10,000 పడుతుంది. ఇంకా దాన్ని బట్టి కస్టమర్లు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కొద్దిగా భారమే. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి ఏదన్నా మ్యారేజ్ ఫంక్షన్స్కి అయితే కంపల్సరీ కొనాలి కాబట్టి దానికి కంపల్సరీ ఎంతో నీట్గా ఉన్న దాన్ని బట్టి కొనుక్కుంటున్నారు. సపోజ్ 20 గ్రాములు కొనాల్సిన వాళ్ళు 10 గ్రాములు కొంటున్నారు. కానీ నీడ్ అనేది కంపల్సరీ. బంగారం అనేది ఈ రోజులు ప్రత్యేకంగా చెప్పాలంటే అది కూడా నిత్యావసర వస్తువులాగా మారిపోయింది. ఎందుకంటే కస్టమర్లు దానికి ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి, ప్రజలు మొత్తం ఎక్కువ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్లో Gold Rate పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ప్రస్తుతం బంగారం రేట్ అయితే చాలా హెవీగా ఉందండి. 11,180 రూపాయల దగ్గర ఉంది. సో ఎందుకు పెరుగుతుందంటే ప్రస్తుతం ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అయి ఉండొచ్చు, లేదా బహుశా వార్ల వల్ల అయినా అయి ఉండొచ్చు. విపరీతంగా పెరుగుతుందండి బంగారం రేట్ అయితే. లాస్ట్ ఇయర్ మనం పోల్చుకున్నట్లయితే 7,000 దగ్గరలో ఉంది. ఈ ఇయర్ 11,000 దాకా రీచ్ అయిపోయింది. అప్రాక్సిమేట్లీ మనకి 2,500 నుంచి 3,500 దాకా గ్రామ్ రేట్ అనేది పెరిగి ఉందండి. సో బంగారం రేటు పెరిగినా కూడా మన కస్టమర్ల దగ్గర నుంచి గోల్డ్ ఆర్డర్స్ అనేవి బాగా ఎక్కువగా వస్తున్నాయి. కాయిన్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కస్టమర్స్ అనేవాళ్ళు ఎక్కువగా మన దగ్గర నుంచి పర్చేజ్ చేస్తున్నారండి. ఎవ్రీడే సేల్ అయితే బాగుంది. ఈ తరహా ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో మనకి డాలర్ రేట్ అనేది పడిపోవడం గమనించాం. సేమ్ టైం ప్రతి దేశం నుంచి కూడా బంగారం మీద అనేది ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా పెడుతున్నారండి. సో కస్టమర్స్ కూడా ఎక్కువగా మోర్ దాన్ గోల్డ్ కాయిన్స్ కానీ బార్స్ కానీ పర్చేజ్ చేసుకొని స్టోర్ చేసుకుంటున్నారు.